హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెసికా టైలర్. చూడండి, ఇక్కడ పిక్లో చూపించిన విధంగా సేమ్ ఇదే మోడల్ స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇలా నెక్ మామూలుగా రౌండ్ నెక్ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని చూడండి, ఇలా స్కాలప్ డిజైన్ అంటున్నారు కదా, అలాగే కట్ చేశాను చూడండి. స్కాలప్ డిజైన్ కట్ చేసుకొని ఇటువైపున ఎక్స్ట్రా క్లాత్ ఇలా తీసుకున్నాను చూడండి. ఇంకొక వేరే కలర్ దీనికి మ్యాచ్ అయ్యేలాగా వేసుకొని, ఎందుకంటే శారీ ఈ కలరే కాబట్టి రెడ్ blouse శారీ గ్రీన్ అనమాట. చూడండి, అందు గురించనే గ్రీన్ ఇలా మ్యాచింగ్ చేసి నేను వేస్తున్నాను. ఇలా చూడండి, ఇది ఇక్కడ ఎక్స్ట్రా ఎందుకు పెట్టానంటే ముక్కలు అనమాట, రెండు ముక్కలు జాయింట్ చేసుకోవడానికని ఇలా పెట్టాను. చిన్న ముక్క ఉంది కాబట్టి నేను మోడల్కి ఇలా సెట్ చేస్తున్నాను అనమాట. చూడండి, రౌండ్ నెక్ ఇలా డ్రా చేస్తున్నాను. మొత్తం ఇలా డాట్స్ పెట్టుకోవాలి. పెట్టుకొని చూడండి, ఈ ముక్క తీసేసాను. ఇక్కడ ఎంత పార్ట్ అయితే ఉందో ఆ ముక్క ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకోవాలి మనము అటువైపుకి. చూడండి, ఇది తీసిన తర్వాత ఈ ముక్క అప్పుడు మీకు కనిపిస్తుంది. ఇది ఈ ముక్క ఇలా రౌండ్ షేప్ నెక్ కట్ చేయాలండి. చూడండి, ఇక్కడ నుంచి ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇలా వస్తుంది అనమాట. stitching కూడా ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ ముక్కలు ఉన్నాయి కదా, జాయింట్ జాయింట్ వేయాలి. ఇక్కడ జాయింట్ వేయకుండా కూడా ఏకండి ముక్క కూడా తీసుకోవచ్చు మనం. చూడండి, కింద వైపున ఉంది కదా ఈ క్లాత్ స్టిప్గా ఉండడానికని వేస్తున్నాను. తర్వాత లైనింగ్ క్లాత్ వేసాను. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ వేసాను అనమాట. చూడండి, ఇలా పాదం ఖర్చు వెడల్పులో మనం నెక్ లోడింగ్ చేసుకుంటాం కదా, అలాగే పాదం ఖర్చు వెడల్పులో ఇలా stitching వేసుకోవాలన్నమాట. రౌండ్గా stitching వేసిన తర్వాత ఈ ముక్క కట్ చేసేసి మనం ఈ క్లాత్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసి అంచెమ్మటి stitching చేస్తే సరిపోద్దండి. చూడండి ఎలా stitching వేస్తున్నాను. అంచెమ్మటి ఇలా stitching వేసిన తర్వాత ఈ సైడ్ కూడా ఒక స్టిచ్ వేసుకుంటే బాగుంటుంది నీట్గా. ఈ జాకెట్ ఉంది కదండి, ఈ జాకెట్ అయితే లైనింగ్ నీట్గా ఇలా నెక్ తిరిగేయాలండి. మనము డ్రెస్సులకి జాకెట్లు నెక్ తిరిగేస్తాం కదా, అలాగే దీనికి కూడా నెక్ తిరిగేయాలన్నమాట. ముక్క తిరిగేసిన తర్వాత చూడండి, ఇలా ఈ క్లాత్ రెడీ చేసుకున్నాం కదా ఈ మోడల్, దీనికి వైపున కింద వైపున పెట్టేసి మన భుజం ఎంత ఉంది, పావుతక్కువ మూడు ఇంచులు అనమాట. పావుతక్కువ మూడు ఇంచులు కరెక్ట్గా ఇలా చూసుకొని అక్కడ రౌండ్గా కూడా కరెక్ట్గా షేపు సెట్ చేసుకొని పిన్నులు పెట్టేసుకోవాలన్నమాట. ఇలా రౌండ్ అంతా కూడా నెక్ కరెక్ట్గా సర్దుకొని అప్పుడు పిన్నులు పెట్టేసుకొని ఇలా stitching చేస్తే సరిపోద్దండి. అంచెమ్మటి ఇలా stitching వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మనం stitching వేసేసుకుంటే blouse మోడల్ రెడీ అయిపోతుంది అనమాట. చివరి వైపున స్కాలప్ అలా పెట్టాం కదా, మూలల దగ్గర ఇలా పూసలు కుట్టాను చూడండి. మోడల్ రెడీ అయిపోయింది. blouse కూడా ఫైనల్గా అయితే రెడీ అయిపోయినాక మీకు చూపిస్తాను చూడండి. ఓకేనా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా, ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా మాకు చెప్పండి.